గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలను దోచుకుంటే, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విద్యుత్ ఛార్జీలను పెంచి చంద్రబాబు ప్రజల్ని దోచుకుంటున్నారని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి విమర్శించారు. విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచేది లేదని, సంపద సృష్టించి ఇంకా తగ్గించడానికి ప్రయత్నిస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పదిహేడు వేల కోట్ల రూపాయలను దొడ్డిదారిన ప్రజల నుంచి దోచుకోవడానికి ప్రయత్నించడం దారుణమని టీకే వ్యాఖ్యానించారు. జగన్ అసలు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఐదేళ్ల కాలంలో పదిహేడు సార్లు ఛార్జీలు పెంచారని మండిపడ్డారు. అందుకే నూట యాభై ఒకటి నుంచి వైసీపీ పదకొండుకు పడిపోయిందని ఎద్దేవా చేశారు. అయినా ఇంకా జగన్ తీరులో మార్పు రాలేదని, విద్యుత్ ఛార్జీల పెంపుదలను నిరసిస్తూ ట్రాన్స్కో కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించాలని పిలుపునివ్వడం విడ్డూరంగా ఉందన్నారు. అయినా ఇప్పటికైనా రాజకీయాలకు స్వస్తి చెప్పి వ్యాపారం చేసుకుంటే ఆదాని కంటే మంచి వ్యాపారవేత్తగా ఎదుగుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదన్నారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను జగన్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో లంచం ఇచ్చినట్లుగా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆధారాలతో నిరూపించిందని, జగన్ అమెరికా జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే దారిలో పయనిస్తూ ప్రజల్ని దోచుకోవడానికి ప్రయత్నించడం సరికాదన్నారు. సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, డాక్టర్ వడయార్, మోతా శారద, జాల నటరాజ్, పట్నాల శ్రీనివాస్, కిషోర్ కుమార్ సేన్, బిల్డర్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు దోషాడు, చంద్రబాబు నాయుడు దొంగ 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 అని ఈయన అరుస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు దోషాడు దొంగ దొంగ అని చెప్పి చంద్రబాబు నాయుడు అరుస్తాడు. ఈవేళ కరెంట్ ఆఫీసుల దగ్గర ధర్నా చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించాడు. ఏంటి అసలు అసలు అతనికి అసలు నేను అర్థం కావట్లేదు, అతను సిగ్గుపట్టలేదేమో అనుకుంటున్నాను నేను. సిగ్గు అనేది అతను మర్చిపోయాడేమో అని నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను కరెంట్ ఛార్జీలు పెంచను, నాణ్యమైన విద్యుత్ ఇస్తానని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలోనూ ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశాడు. ఆయన ట్రాన్స్ఫార్మర్లు వాళ్ళకి సంబంధించిన షిరిడి సాయి ట్రాన్స్ఫార్మర్ కంపెనీకి కొన్ని వేల కోట్ల రూపాయలు అయినటువంటి ట్రాన్స్ఫార్మర్లు ఆర్డర్ ఇచ్చేసి అక్కర్ లేకుండా తెప్పించాడు. అదంతా కూడా ప్రజల మీద భారమే. అలాగే కరెంట్ ఛార్జీలు పెంచాడు విపరీతంగా. ఇవన్నీ కూడా విపరీతంగా ప్రజల మీద భారం వేసేసి బాధేసి మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచారు N D A government. Chandrababu Naidu current ఛార్జీలు పెంచాడు. పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు? ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ముందు నేను అసలు కరెంటు ఛార్జీలు పెంచను, నేను నాణ్యమైన విద్యుత్ ఇస్తానని చెప్పి చెప్పి ఆరు నెలల్లోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఈవేళ ప్రజల మీద భారం వేశాడు. పదకొండు వేల కోట్లు ఒకటి, ఆరు వేల కోట్లు ఒకటి, పద పదిహేడు వేల కోట్ల రూపాయలని ప్రజల మీద భారం వేశాడు. అసలు ఏంటో అర్థం కాదు. అసలు ఏ మేనిఫెస్టోలు వీళ్ళు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, ప్రజలకు వాగ్దానాలు ఎందుకు చేస్తున్నారు, అసలు ఆలోచించే చేస్తున్నారా, ఆలోచన చేయకుండా చేస్తున్నారా అనేది మరి చాలా ప్రజలు కూడా అన్నీ ఆలోచిస్తుంటారు. ప్రజలు ఏం తెంగరోళ్ళు కాదు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడగొట్టారంటే ఊరిలో పడగొట్టలేదు. ఇలాంటి పనికిమాలినవి అన్నీ చేస్తేనే పడగొట్టారు.